ప్రజా విజ్ఞప్తులను స్వీకరించి ప్రజల సమస్యలను పరిష్కరించడం తమ ప్రభుత్వ తొలి ప్రాధాన్యత బాధ్యతగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్పారు. నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రజా అభ్యర్థనల స్వీకరణ కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు వచ్చి వినతి పత్రాలను సమర్పించగా స్వయంగా స్వీకరించి వారికి సంబంధించిన సమస్యలను శ్రద్ధగా అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో మాట్లాడిన మంత్రి ప్రజా సమస్యల పరిష్కారంలో పారదర్శకత, బాధ్యతాయుతమైన పాలన ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమని చెప్పారు.
రేపు జరగబోయేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించి రైతాంగానికి సంబంధించినటువంటి సమస్య తొలి విడత మేము పూర్తి చేశాం మొదటి సంవత్సరంలో. ఏదైతే ఎన్నికల ప్రణాళికలో కూటమి నాయకత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా శ్రీ అచ్చెన్నాయుడు గారు అందరూ కలిసి చేసినటువంటి ప్రయత్నంలో మొదటి విడతలోనే మేము అన్నదాత సుఖీభవ స్కీమ్ని ఫస్ట్ ఫేజ్ మేము విడుదల చేయడం జరిగింది. దాదాపు నలభై ఆరు లక్షల మందికి రైతులకి ఆ నిధులు విడుదల చేశాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే డబ్బు కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ నిధులు కానీ కలిపి మొదటి విడత ఏడు వేల రూపాయలు ఇవ్వడం పూర్తయింది. మళ్ళీ ఇవాళ రెండవ విడత పూర్తి చేయడానికి ఈ తొలి సంవత్సరంలోనే రెండవ విడత కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. ముఖ్య ప్రధానమంత్రి గారు పుట్టపర్తికి వస్తున్నారు. పుట్టపర్తిలో వంద సంవత్సరాల జన్మదిన వేడుకలు శ్రీ సత్యసాయి బాబా గారి కార్యక్రమంలో పాల్గొని వారు కోయంబత్తూరు వెళ్తారు తమిళనాడులో. తమిళనాడులో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దానికి వారికి అక్కడ పిఎం కిసాన్ కార్యక్రమాన్ని వారు ప్రారంభిస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో ఉన్నటువంటి కమలాపురం నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని విడుదల చేయడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీద పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతులకు మూడు వేల డెబ్బై ఏడు కోట్ల రూపాయల్ని రెండవ విడత రేపు విడుదల చేయబోతున్నాం. మొదటి విడత పూర్తయింది, రేపు రెండవ విడత. రేపు ఆ విధంగా విడుదల చేసే సమయానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు రైతాంగానికి ఒకేసారి బ్యాంక్ అకౌంట్లకి కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అక్కడ బ్యాంక్ అకౌంట్లకి నేరుగా నిధులు రైతుల అకౌంట్లకి చేరుకునే విధంగా ఆ నిధులు విడుదల చేయడం జరుగుతుంది. అదే కార్యక్రమం ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా స్థానిక శాసనసభ్యులు, మంత్రులు, ఇన్ఛార్జీలు, ఇతర అధికార ప్రతినిధులు అందరూ కలిసి రాష్ట్ర రైతాంగానికి తోడుగా నిలవడానికి రెండో విడత నిధులను విడుదల చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా చేసే ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రేపు విడుదల చేయబోతున్నటువంటి అన్నదాత సుఖీభవ స్కీమ్, ప్రధానమంత్రి కిసాన్ కార్యక్రమం రెండో విడత నిధులు ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, ఏడు వేల రూపాయలు విడుదలవుతుంది. దానికి నెల్లూరు జిల్లాలో ఒక లక్ష తొంభై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది రైతుల ఖాతాల్లోకి నూట ముప్పై కోట్ల ఇరవై లక్షల రూపాయలు రేపు జమ చేయబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా రైతాంగానికి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇది ప్రతి రైతుకి, రైతు కుటుంబానికి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానం, ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి రోజు రేపటి రోజు మొదటి విడత, రెండో విడత కూడా విడుదల చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే రేపు ఈ పండుగని నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యుడిగా, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా రేపు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు జరిగే ఈ కార్యక్రమం ఆత్మకూరు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ పరిధిలో ఆ ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని ఆత్మకూరు నియోజకవర్గ రైతాంగానికి నిధులు విడుదల చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు మంది రైతులు ఆత్మకూరు నియోజకవర్గంలో, అంటే దాదాపుగా ఆరు మండలాలు ఒక మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి రైతాంగానికి ఇరవై రెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి రేపు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి నేరుగా జమ చేస్తుంది. ఇది ఒక రైతులకు పండుగ కార్యక్రమంగా, పండుగ వాతావరణంగా రేపు మధ్యాహ్నం ఏఎంసీ ప్రాంగణంలో మధ్యాహ్నం ఒకటి నుంచి నాలుగు దాకా ఈ కార్యక్రమం ప్రధానమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఆ బ్యాంక్ అకౌంట్లకి డబ్బు పడే వరకు నాలుగు గంటల సేపు ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రత్యక్ష ప్రసారం ప్రధానమంత్రి గారి యొక్క వారు విడుదల చేసే కార్యక్రమం. రెండవది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కమలాపురం నుంచి వారు విడుదల చేసే కార్యక్రమం కూడా ప్రత్యక్ష ప్రసారం చేయడం జరుగుతుంది. ఇది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా చేయడానికి ఇవాళ ఆదేశాలు ఇచ్చాం. ఆ ప్రక్రియ ఆ విధంగా జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రతి విడత కార్యక్రమంలో రైతు కుటుంబాల్ని ఈ రాష్ట్రంలో ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆ కార్యక్రమమే ఈనాడు రేపు జరగబోయేటువంటిది. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఒక రైతు పండుగని చేయబోతూ ఉన్నాం. ఇక మూడవ విషయం మీ అందరికీ తెలుసు, ఒక మహాక్రతువు జరిగింది విశాఖపట్నం పరిధిలో. అనేక దేశాల నుంచి అనేక మంది పెట్టుబడిదారులు, అనేక మంది వ్యాపార ప్రముఖులు, దిగ్గజాలు తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడానికి సుకుమ సుకుమత సుముఖత వ్యక్తం చేసి వాళ్ళు రావడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాల ఆ ప్రభుత్వంలో పరిశ్రమలు పెడతామని వచ్చిన వాళ్ళు లేరు. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఒకరిద్దరు ఉంటే మేము పెట్టలేమని చెప్పి వెనక్కి వెళ్ళిన వాళ్ళు. దాదాపుగా పదహారు మాసాలు చేసిన కృషి, పదహారు మాసాలు చేసినటువంటి ప్రయత్నం, పదహారు మాసాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికార సమన్వయంతో ఇతర దేశ దిగ్గజాలతో మాట్లాడి సమావేశాల్లో ఒప్పించినటువంటి తీరు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో, ఇక్కడ నారా లోకేష్ గారి యొక్క సంకల్ప బలంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క సాహచర్యంలో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పెట్టుబడులు పెట్టడానికి ఇవాళ వందల సంఖ్యలో ఇతర దేశాల నుంచి కూడా ప్రముఖులు, వ్యాపారవేత్తలు, పారిశ్రామిక దిగ్గజాలు మన రాష్ట్రానికి వచ్చినాయనంటే ఇది ఒక మహా అద్భుతమనే చెప్పాలి. రేపటి తరానికి ఒక భవిష్యత్తును చూపించే నేటి కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏ విధంగా పనిచేస్తుందో ఇది ఒక కార్యక్రమంగా మీ అందరి ముందు చెప్పాల్సిన అవసరం ఉంది. విశాఖ వేదికగా జరిగినటువంటి సిఐఐ సమ్మిట్లో పెట్టుబడుల హబ్గా దీన్ని తీసుకురావడం జరిగింది. రాయలసీమ, కోస్తా ఆంధ్ర, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలని కూడా కలిపి మనకి నౌకాశ్రయాలు కాడించి, విమానాశ్రయాలు కాడించి అనేక పారిశ్రామిక హబ్బుల్ని తయారు చేసే విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మన ప్రభుత్వం చూపిన చొరవ వల్ల ఇతర రాష్ట్రాలకు వెళ్తామనుకున్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి మేము వస్తున్నాం, లక్షలాది మంది యువతకి ఈ రాష్ట్రంలో మేము ఉపాధి కల్పిస్తాం, పెట్టుబడులకు మాకు అవకాశాలు, మేము కూడా మీ రాష్ట్రానికి వస్తామని చెప్పి అనేక వందల మంది రావడం జరిగింది. దాదాపుగా చరిత్రలో ఎప్పుడూ లేదు ఆరు వందల పదమూడు ఒప్పందాలు మన విశాఖ నగరంలో గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సభ్యుల యొక్క సహచర్యంతో ఆరు వందల పదమూడు ఒప్పందాలని వివిధ పారిశ్రామిక దిగ్గజాలతో, పారిశ్రామిక ప్రముఖులతో, పారిశ్రామిక రంగ నిపుణులతో ఈ యొక్క ఒప్పందాలు చేసుకోవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీనికి పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల రూపాయల ఒప్పందాలు. ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టినటువంటి వాతావరణం లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టికి, ఆయన ఆలోచన సరళికి ఇరవై నలభై ఏడు అనేటువంటి ఒక దార్శనికతకు ఇది మనకు ఒక మంచి మార్గాన్ని ఇచ్చినటువంటి విధానం. దీనిలో రేపటి తరానికి వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు లెక్క చూస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఇవాళనే విశాఖపట్నంలో జరిగినటువంటి ఒప్పందాల ఫలితం పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు అయితే పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది మందికి ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. రేపటి తరానికి ఇది ఒక మహత్తర అవకాశం అని చెప్పి చెప్పక తప్పదు. ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చి రేపటి తరానికి ఉపాధి అవకాశాలు వచ్చి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పారిశ్రామిక ప్రగతిలో ఇవాళ ప్రపంచ దేశాలకే ఒక దిక్సూచిగా నిలబడే విధంగా మన రాష్ట్రం తయారవుతున్నందుకు, రేపటి తరానికి వచ్చే అవకాశాన్ని మనం సమకూర్చుకుంటున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడైనటువంటి లోకేష్ గారు, అలాగే వారిద్దరికీ సహకరించి నడిపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రజల తరఫున, రేపటి తరం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి పరిస్థితి వాళ్ళందరూ. కాబట్టి సమస్య ఈ సదస్సుకు ఒక రోజు ముందు రాష్ట్రంలో పెట్టుబడుల వరద ఎలా ఉందంటే, రేపు జరుగుతుంది ఈ సదస్సు అంటే ముందు రోజే మూడు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామని చెప్పి వివిధ దేశాల నుంచి పారిశ్రామికవేత్తలు వచ్చి ముందే సంతకాలు పెట్టిన పరిస్థితి. సదస్సులో సంతకం పెట్టడం ఒక రకమైతే, సదస్సుకు ఒక రోజు ముందే మూడు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడి, లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క ఉద్యోగాలు కల్పించే ముప్పై ఐదు సంస్థలు ముందుగానే పెట్టుబడులు పెట్టేదానికి సంతకాలు చేశారు. ఇది అసలు భారతదేశ చరిత్రలోనే అది ఒక నూతన అధ్యాయంగా చెప్పాల్సినటువంటి రోజు ఇది. ఒక్క రోజు ఎనిమిది పాయింట్ రెండు ఆరు లక్షల కోట్లు పెట్టుబడులు, తొలి రోజే పన్నెండు లక్షల ఉద్యోగాలు, రెండో రోజు అంతా కలిపేటప్పటికీ నేను ముందు చెప్పినటువంటి సంఖ్య పెట్టుబడులు పద్నాలుగు పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షలకు పైన, పదహారు లక్షల పదమూడు వేలకు పైన ఉద్యోగాలు సంకల్పం జరిగింది అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. రాష్ట్ర రాజధాని అమరావతితో పాటు green energy, food processing, industries, commercial వాణిజ్య విభాగాలు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్, టూరిజం ఇలా అనేక విభాగాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టుబడులు వచ్చాయి. సంస్థలు నెలకొల్పడానికి దిగ్గజాలు ముందుకు వచ్చారు. ఇది ఒక మంచి వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మరి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలన్నటువంటి కల ఎంతో దూరంలో లేదు. రెండు వేల నలభై ఏడు ముఖ్యమంత్రి గారి విజన్ అయితే ఇది రెండు వేల ఇరవై తొమ్మిదికి స్వర్ణాంధ్రని సాధించే దిశగా ఈ రాష్ట్రం అడుగులు వేస్తుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను. ఇప్పటికే రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, IT శాఖ మంత్రిగా నారా లోకేష్ గారు కానీ రాయలసీమ వేగంగా అభివృద్ధి చెందాలి, నెల్లూరు జిల్లాలో అందులో భాగం కావాలి. నెల్లూరు, తిరుపతి, రాయలసీమ జిల్లాలు వేగంగా అభివృద్ధి చేసే జిల్లాల్లో ప్రకాశం జిల్లాతో కలిపి ఇవాళ మేఘ, రెన్యూ, చింత, సిఎల్, బొందాల, ఆస్థ, అదాని, జేఎస్డబ్ల్యూ, టాటా, అయానా, అగస్త్య వంటి కంపెనీలు రాయలసీమకి తీసుకొచ్చి రెన్యూవబుల్ ఎనర్జీ హబ్గా తయారు చేయడానికి ఇవాళ పెద్ద ఎత్తున కృషి జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్రంలో రాయలసీమలో పెట్టడానికి, పెట్టుబడులు పెట్టడానికి నిరాకరించిన సంస్థలు ఇవాళ ముందుకు వచ్చాయి. మీకు తెలుసు, గతంలో రాయలసీమలో శంకుస్థాపన చేసి ముఖం చాటేసి వెళ్ళిపోయిన కంపెనీలు ఇవాళ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం స్థిరమైన ప్రభుత్వంగా, ఒక సుస్థిరమైనటువంటి పాలన అందించేటువంటి నాయకత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, పారదర్శకతను చూసి మళ్ళీ అవే కంపెనీలు మేము రాయలసీమలో పెట్టుబడులు పెడతాం, రాయలసీమను హబ్గా చేసుకుని పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేస్తామని అటు కర్నూలు కానీ, ఇటు కడప కానీ, అనంతపూర్లో లేపాక్షి కానీ, ఇలాంటి అనేక ప్రాంతాల్లో ఇవాళ పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది ముందుకు వచ్చారని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మేడ్ ఇన్ ఏపీ ప్రమోట్ చేస్తూ సిరీ సిటీని South India's most reliable industrial క్లస్టర్గా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని నిలబెట్టారు అని చెప్పి చెప్పడానికి మనకి వేరే ఆలోచన లేదు. ఇంత గొప్ప పారిశ్రామిక వ్యవస్థను మన రాష్ట్రంలో నెలకొల్పుతున్న ముఖ్యమంత్రి గారికి నెల్లూరు జిల్లా యువతరం నుంచి ప్రజల తరఫున ప్రత్యేకంగా వారికి శుభాకాంక్షల్ని, ప్రత్యేక ధన్యవాదాలు.